నంద్యాల జిల్లా మహానంది క్షేత్రంలో నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ కామేశ్వరి అమ్మవారిని మహిషాసుర మర్దినిగా అలంకరించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ నేపథ్యంలో అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది.
మహానంది క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు దుర్గాష్టమి మహాపర్వదినము. ఈరోజు శ్రీ కామేశ్వరి అమ్మవారికి మహిషాసుర మర్దిని అనేటువంటి అలంకారం చేయడం జరిగింది. అట్లాగే ఉత్సవ మూర్తులకి ఈ రోజున దీక్షా అలంకారంగా సిద్ధిదాత్రి దుర్గా అనేటువంటి అలంకారంలో రావణ వాహనంపై అమ్మవారిని కొలువుదీర్చడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు లాగే ఈ రోజు తొమ్మిది రోజు శతచండీ యాగ దీక్షలో భాగంగా హోమాలు అవన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. భక్తులు ఈ రోజు విశేషించి అధిక సంఖ్యలో దుర్గాష్టమి వేడుక సందర్భంగా పాల్గొనడం విశేషం. అలాగే దీపోత్సవము, ఇతర ఉత్సవాలన్నీ కూడా ఈ రోజు అంగరంగ వైభవంగా జరుగుతోంది. ఈరోజు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారు ఎంతో విశేషమైనటువంటి ఏర్పాట్లు చేసి భక్తులు సంతోషంగా దర్శనం చేసుకోవడానికి వీలుగా ఏర్పాటు కల్పించి ఉన్నారు. ప్రధానంగా సిద్ధిదాత్రి దుర్గా అంటే కనుక ఈ తొమ్మిది రోజులు చేసినటువంటి యొక్క యుద్ధ ఫలాన్ని ఈ రోజు సిద్ధింపజేసేటువంటి రోజు. అమ్మవారు నాలుగు హస్తాలతో చక్కగా కూర్చొని కమలం పైన కూర్చొని అనుగ్రహించేటువంటి అలంకారము. ఈ అమ్మవారి దర్శనం చేసుకోవడం ద్వారా మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి.